హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక, అబ్బాయిలో మీలో ఈ ఆరు క్వాలిటీస్ గనుక ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని ప్రతి ఒక్క అమ్మాయి కూడా ఇష్టపడి తీరుతుంది. మీలో కనుక ఈ ఆరు క్వాలిటీస్ ఉన్నాయి అంటే ప్రతి అమ్మాయి కూడా క్యూ కట్టి మీకు ప్రపోజ్ చేస్తుంది. ఆ క్వాలిటీస్ ఏంటో మరి ఈరోజు చూసేద్దాం. అమ్మాయి ఎటువంటి అబ్బాయిలను ఇష్టపడతారు అనేది ప్రతి అబ్బాయి కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం. అందరికీ ఒక డౌట్ ఉంటుంది, మనం అందంగా ఉంటేనే ఇష్టపడతారా, లేదా అమ్మాయి కోసం బాగా డబ్బులు ఖర్చు పెడితేనే ఇష్టపడతారా, లేదా షాపింగ్ ఇలా ఎన్నో చోట్ల తిప్పితే కానీ మనల్ని ఇష్టపడతారా, ఇలా ఎన్నో డౌట్స్ అయితే మన మెదడుని తొలచేస్తూ ఉంటాయి. కానీ అమ్మాయిలు వాళ్ళను సంతోషపెట్టే అబ్బాయిలను మాత్రం ఖచ్చితంగా ఇష్టపడతారు. ఇక్కడ మళ్ళీ మనకు ఓ డౌట్, సంతోషపెట్టడం అంటే అదెలా? డబ్బులు ఇస్తే సంతోషంగా ఉంటారా అంటే డెఫినెట్గా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ వీడియో చూస్తున్న మీలో చాలామందికి ఏమనిపిస్తుంది అంటే, అమ్మాయిల్ని షాపింగ్ తీసుకెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు కోరినవన్నీ కొనిపిస్తే, వాళ్ళు కోరిన చోటికి తిప్పితే వాళ్ళు హ్యాపీగా ఉంటారా అంటే ఖచ్చితంగా ఉంటారు. కానీ ఇక్కడ కొంతమందికి చాలా డౌట్స్ రావచ్చు. అది అందులో ఒక పెద్ద డౌట్ ఏంటంటే, ఆ పోయేది మన డబ్బులే కదా, వాళ్ళకి హ్యాపీనే వస్తుందిలే, మనకు కదా ఇక్కడ లాస్ అయ్యేది, బొక్కబడేది అన్న ఆలోచన ఖచ్చితంగా వస్తుంది కదా. కానీ ఈ ఆనందాలన్నీ కూడా టెంపరీనే. మరి వాళ్ళను పర్మనెంట్గా హ్యాపీగా ఉంచలేమా అంటే ఉంచొచ్చు. కానీ దానికి ముందు వారి మనసును దోచుకోవాలి, గెలుచుకోవాలి. అదేంటక్క, అమ్మాయిలను అర్థం చేసుకోవటమే చాలా కష్టం, వారు ఎప్పుడూ కూడా ఎలా బిహేవ్ చేస్తారో ఏంటో వారికే తెలియదు, ఇక వాళ్ళ మనసు ఎలా దోచుకోవాలి? అమ్మాయిల మనసు దోచుకోవటం కష్టమే, కానీ వాళ్ళ మనసు దోచుకుని గెలుచుకోవటం పెద్ద కష్టమేమీ కాదు కాదు. సో ఇప్పుడు నేను చెప్పబోయే టిప్స్ కానీ మీరు పాటించారు అంటే, ఈ క్వాలిటీస్ మీలో గనుక ఉంటే మీరు ఖచ్చితంగా అమ్మాయిలు మిమ్మల్ని ఇష్టపడేలా వారి మనసు సొంతం చేసుకోవచ్చు. సపోజ్ నేను చెప్పబోయే క్వాలిటీస్ మీలో లేకపోతే వెరీ సింపుల్, ఇప్పుడైనా కూడా వాటిని డెవలప్ చేసుకోండి, అంతే. ఎలాంటి అబ్బాయిలను అమ్మాయిలు ఇష్టపడతారో, అబ్బాయిలు అమ్మాయిల మనసును ఎలా సొంతం చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో తెలుసుకునే ముందు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఫస్ట్ ఫ్యాక్ట్, సీక్రెట్‌గా మీరు ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయాలనుకున్నా, మనసు దోచుకోవాలనుకున్నా ఫస్టు వారికి ఏమి ఇష్టమో తెలుసుకోవాలి. తినే ఫుడ్ నుంచి వాళ్లకు నచ్చే హీరో వరకు అన్ని విషయాలు తెలుసుకోవాలి. అందులో మీకు ఇష్టమైనవి కూడా కొన్ని ఉంటాయి. వాళ్లతో మాట్లాడుతూ అలా క్యాజువల్‌గా మాట్లాడుతూ ఉన్నప్పుడు, హే! మీరు నేను ఒకటిగానే ఆలోచిస్తున్నాం, మన ఇద్దరి టేస్ట్లు కూడా ఒకటే అని ఆమెకు మీరు చెప్పండి. కొంతవరకు మీ గురించి ఆమె ఆలోచించటం మొదలు పెడుతుంది. మరో విషయం ఏంటంటే, ఎలాగో ఆమె ఇష్టాలు తెలుసు అని ముందే మీరు ఆమెతో చెప్పకండి. అలాగే మీకు కూడా ఇష్టమైనవి ఉంటేనే హానెస్ట్‌గా చెప్పండి. లేదంటే మీరు అబద్ధం చెప్పారని ఏదో ఒక రోజు తనకి తెలిసిపోతుంది. సో మీరు వాళ్లకు ఇష్టమైనవన్నీ తెలుసుకొని సర్ప్రైజ్ చేయాలి. ఇక ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఫ్యాషన్ చాలా ఇంపార్టెంట్ అండి. కేవలం ఒక అమ్మాయి విషయంలోనే కాదు, మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది చాలా వరకు యూజ్ అవుతుంది. ఒక మంచి బెస్ట్ ఇంప్రెషన్ అన్నది మీ మీద రావాలంటే ఖచ్చితంగా ఫ్యాషన్ అన్నది ఎంతో ఉపయోగపడుతుంది. ఇక అమ్మాయిలు అబ్బాయిలు మొదటిగా చూసేది కూడా డ్రెస్సింగ్ స్టైల్. చాలామంది హ్యాండ్సమ్గా ఉంటేనే చూస్తారు అనుకుంటారు, బట్ అది మాత్రం నిజం కాదు. డ్రెస్సింగ్ సెన్స్ అంటే హీరోలా రోజుకొక డ్రెస్ వెయ్యాలని ఏమీ లేదు ఇక్కడ. మీకు సెట్ అయ్యే ఒక మంచి డ్రెస్ వేసుకుని నీట్గా ఉంటే చాలు. మీరు ఇష్టపడే అమ్మాయిలు ఖచ్చితంగా చూస్తారు. ఐ కాంటాక్ట్ అమ్మాయిలకు ఎక్కువగా ఇవ్వాలి. కళ్ళతో మాట్లాడే అబ్బాయిలను అమ్మాయిలు చాలా వరకు ఇష్టపడతారు. అదేంటక్క కళ్ళతోనా, కొత్తగా వింటున్నామే, కళ్ళతో ఎలా మాట్లాడగలం అనుకుంటున్నారా? మీరు ప్రేమికులను అబ్జర్వ్ చేసి చూడండి, వాళ్ళు మాట్లాడుకోవటం కన్నా ఎక్కువగా కళ్ళతో చూసుకోవటమే సరిపోతుంది. సో మీకు ఇష్టమైన వారితో కళ్ళతో మాట్లాడటానికి ట్రై చేయండి. ఇక fact number four, sense of humour. ఎవరైనా ఎక్కువగా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండి ఎక్కువగా ఉన్న వాళ్లతో ఎక్కువగా టైం స్పెండ్ చేయాలని కోరుకుంటారు. ఎందుకంటే ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉండే వాళ్లతో ఉంటే మనం కూడా నవ్వుతూ హ్యాపీగా ఉంటామని అబ్బాయిలు కూడా అంతే. సెన్స్ ఆఫ్ హ్యూమర్ అంటే మరి కమెడియన్లా కాదు, జస్ట్ అప్పుడప్పుడు ఫన్నీగా ఉంటూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉండాలి. ఫన్నీగా ఉండాలి కదా అని మీ గర్ల్ ఫ్రెండ్ మీద కుళ్ళు జోకులు అస్సలకే వెయ్యకండి. అది మొదటికే మోసానికి వస్తుంది, అది మీకే డేంజర్. అలా అని వేరే వారిపై కామెంట్స్ కూడా అస్సలు చేయకూడదు. అవసరమైతే మీపైనే కొన్ని కుళ్ళు జోకులు వేసుకుని కామెంట్స్ వేసుకుని వేసుకోండి. ఇక దానివల్ల ఎదుటి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇక fact number five, speaking with respect. అమ్మాయిలు ఎప్పుడు రెస్పెక్ట్తో మాట్లాడే అబ్బాయిలను ఇష్టపడతారు. ఎవరితోనైనా నవ్వుతూ ఫన్నీగా మాట్లాడాలి అని అనుకుంటారు. ఇలా మాట్లాడే అబ్బాయిలను అమ్మాయిలు ఎక్కువగా ఇష్టపడతారు. ఫన్నీగా మాట్లాడే అమ్మాయిలు వారి మనసులో అబ్బాయిలు ఇలా ఉండాలని మీతో ఎప్పుడూ కూడా చెప్పరు. మీ అంతట మీరే తెలుసుకుని వారికి నచ్చినట్టు నడుచుకోవాలి. ఒక అమ్మాయి మీతో పరిచయం చేసుకోవాలనుకుంటే మిమ్మల్ని అన్ని విధాలుగా అబ్జర్వ్ చేస్తుంది. పైగా మీరు ఇతరులతో ఎలా మాట్లాడతారు, ఇతరులకి రెస్పెక్ట్ ఇస్తారా లేకపోతే ఈగోతో మాట్లాడతారా అని అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తుంది. అమ్మాయిలతో గౌరవంగా నడుచుకోవటం, వారితో గౌరవంగా మాట్లాడే వారిని ఎక్కువగా ఇష్టపడతారు. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ఫిట్నెస్ అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇష్టం. అమ్మాయిలు కూడా వారి లైఫ్ పార్ట్నర్ మంచిగా ఉండాలని అని కోరుకుంటారు. ఇక ఫిట్నెస్తో అంటే మరి సిక్స్ ప్యాక్ మాత్రమే కాదండి. ఫిట్నెస్ అంటే మరీ లావుగా పొట్టతో కాకుండా, అలాగని సిక్స్ ప్యాక్ కోసం ట్రై చేసి నానా తంటాలు పడకండి. పొట్ట లేకుండా, లావుగా లేకుండా, స్లిమ్గా చూడ్డానికి అందంగా హెల్తీగా కనపడేటట్టు అలా ఉండాలన్నమాట. అలా ఫిట్నెస్ అంటే మరీ లావుగా పొట్టతో కాకుండా అది మీకు హెల్త్కి కూడా యూజ్ అయ్యేలాగా ఉండాలి. ఈ ఫిట్నెస్ అన్నది మీ బాడీకి, హెల్త్కు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. సో సింపుల్గా ఫిట్గా ఉంటూ హ్యాపీగా ఉంటే చాలు. ఈజీగా మీకు ఇష్టమైన వాళ్ళు మీ వెంట వస్తారు, మీ వెంట పడతారు. మీకు ఇష్టమైన వాళ్ళ మనసును మీరు దోచేయవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా ఇప్పటి వరకు చెప్పినవన్నీ ఫాలో అయ్యి మీకు ఇష్టమైన వారి మనసును మీరు దోచేసుకోండి. I hope ఈ వీడియో చాలామంది అబ్బాయిలకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరి ఇది ఎవరికి యూజ్ అయింది అన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ టైప్లో చెప్పండి మరి. ఇక I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.